జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V105A జిల్లా Vasavi Club మనం అశోక్ నగర్, Vasavi Club అశోక్ నగర్ ఆర్సీపురం పరిధిలో international president goodwill visit సేవా కార్యక్రమాలు. V302A జిల్లా మొదటి కేబినెట్ సమావేశం సక్సెస్. V204A జిల్లాలో VKSP చెక్కు అందజేత. District news. V105A జిల్లా Vasavi Club మనం అశోక్ నగర్, Vasavi Club అశోక్ నగర్ ఆర్సీపురం పరిధిలో international president goodwill visits సేవా కార్యక్రమాలు. V105A జిల్లా Vasavi Club మనం అశోక్ నగర్ మరియు Vasavi Club అశోక్ నగర్ పరిధిలో international president Irukula Ramakrishna goodwill visit జరిపారు. ఈ సందర్భంగా ఆయన క్లబ్లు నిర్వహించిన వివిధ సేవా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా రేగోడు మండలం కస్తూరిబా GANDHI బాలిక విద్యాలయంలో విద్యార్థులకు 500 స్టీల్ వాటర్ బాటిల్స్ అందజేశారు. పాఠశాలకు 1000 లీటర్ల సామర్థ్యం గల 2 నీళ్ల ట్యాంకులు వితరణ చేశారు. పాఠశాలలో సేవా కార్యక్రమాలు ముగిసిన తర్వాత పేదలకు అన్నదానం మరియు ఫ్రీ డయాబెటిక్ క్యాంపును ఏర్పాటు చేశారు. మరో పేద విద్యార్థికి ఆర్థిక సహాయం చేసి మనోదివ్యాంగన్ కిట్టును మానసిక దివ్యాంగులకు అందజేశారు. విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ కమ్యూనిటీ ప్రోగ్రాంల గురించి వివరించారు. ప్లాస్టిక్ బాటిళ్ల వల్ల అనారోగ్యం ఏర్పడే అవకాశం ఉన్నందున స్టీల్ వాటర్ బాటిళ్లను చక్కగా వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ ఇరుకుల ప్రదీప్ కుమార్, క్లబ్ కార్యవర్గ సభ్యులు, పాఠశాల యాజమాన్యం వారు పాల్గొన్నారు. V302A జిల్లా మొదటి కేబినెట్ సమావేశం సక్సెస్. V302A జిల్లా మొదటి కేబినెట్ సమావేశం VIT auditorium బెంగళూరులో కోలాహలంగా జరిగింది. ఈ సమావేశానికి విద్యా సంకల్ప దాసరి శ్రీనివాస గుప్తారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గవర్నర్ అశ్వత్థ నారాయణమూర్తి సమావేశానికి అధ్యక్షత వహించారు. సేవా సంకల్ప శ్రేయోభిలాషి డిపి రవిచంద్ర గౌరవ అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి స్ఫూర్తిదాయక ప్రసంగానికి స్పందించిన సభ్యులు 40 KCGF డొనేషన్లు అందజేశారు. మరో 18 మంది తక్షణ సహాయం రక్షణ కవచం వాట్సాప్ గ్రూపులో చేరేందుకు సమ్మతించారు.
సమావేశం అనంతరం ఆడిటోరియంలో మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్లు, ఐపీసీలు, ఆర్సీలు, జోన్ చైర్పర్సన్లు, పిఎస్టీలు మొత్తం 250 మంది పైగా పాల్గొన్నారు. V204A జిల్లా Vasavi Club ఫ్యామిలీస్ చిలకలూరిపేట సభ్యులు ఆకి లీలావతి ఇటీవల స్వర్గస్థులయ్యారు. ఈమె వికేఎస్పి సభ్యులు కావడంతో క్లెయిమ్ మొత్తం 1,05,400 ప్లస్ 4,274 రూపాయల విలువైన చెక్కును వారసులు చండ్రపట్ల వాసవి కన్యకు అందజేశారు. ఈ కార్యక్రమంలో governor Munagala Chiranjeevi, cabinet treasurer Vellapalli Kesavarao, తక్షణ పూర్వ governor Kolisetti Sivasubramanyam, district PRO Maddi Venkata Apparao, international programme coordinator Aravapalli Venkata Satyanarayana, Chilakala Venkata Chandrasekhar, zone chairman Munagala Radhika, Aravapalli Srinivasarao, Tavva Nagamalleswararao, Gatta Sambasivarao, Kishore, Sikakolli Subbarao, Venkateswarlu, Omkaradevi, club అధ్యక్షులు రామిడిశెట్టి నాగేంద్రరావు, రామిడిశెట్టి హేమలత తదితరులు పాల్గొన్నారు. ఇంతటితో వీసే వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.